దత్తుడు రాయన్నపురంలో ప్రభుత్వ కొలువు చేస్తూ బాగానే సంపాదిస్తున్నాడు. అతని తల్లిదండ్రులు ఐదేళ్ల క్రితమే ఈ లోకాన్ని వదిలిపెట్టడంతో అప్పటి నుండి దత్తుడు ఒంటరిగా జీవిస్తున్నాడు. సహజంగానే అతను కోపిష్టి. పైగా ఎదుటివారు ఎవరైనా సరే వారి పట్ల కాస్త చులకన భావం కలిగి ఉండే వ్యక్తి. అలాంటివాడు తన తల్లిదండ్రుల మరణం తరువాత అన్ని బాధ్యతలు ఒక్కసారి అతని భుజాల మీదకి వచ్చి పట్టంతో మరీ ఓపిక లేని మనిషి అయిపోయాడు. ఒకసారి దత్తుడి బాగోగులు కోరుకునే అన్నపూర్ణ వచ్చి
అరే అబ్బాయి దత్తుడు, నీకోసం మరో సంబంధం చూశాన్రా. పిల్ల లక్షణంగా ఉంటుంది. తండ్రి లేని పిల్ల కావడంతో తల్లి పెంపకంలో బాధ్యతలెరిగి ఎదిగిన పిల్లరా ఆ పిల్ల. నీ గురించి అన్ని వివరాలు వాళ్ళకి చెప్పాను. వాళ్ళు ఎగిరి గంతేసినంత ఆనందపడ్డారు తెలుసా. కాకపోతే నీ కోపం గురించే వాళ్ళకు చెప్పలేదు.
అబ్బా, మళ్ళీ మొదలు పెట్టకు పిన్ని. ప్రతిసారి ఇలాగే కోపం కోపం అంటావు. ఏంటి అందరి మీద కోప్పడ్డం నాకేదైనా సరదా అనుకున్నావా? అది నాకు పుట్టుకతో ఉన్న లక్షణం. దాన్నేదో భూతంలా చూస్తూ అందరూ భయపడుతుంటే నన్నేం చేయమంటావు? నీకిష్టమైతే నాకు సంబంధాలు చూడు, లేకపోతే మానేసేయ్.
అదిగో అదిగో మళ్ళీ కోప్పడుతున్నావు నువ్వు. ఇదేరా నీతో వచ్చిన చిక్కు. అవతల మనుషులు చెప్పే మాట పూర్తిగా విన్నాక కోప్పడితే అర్థం ఉంది, కాని ఎదుటివాణ్ణి మాట్లాడనీయకుండా కోపంతో అడ్డుపడిపోతావు. వెధవ దుందుడుకు మనిషివి.
సరే, ఇప్పుడేమంటావు? ఈ సంబంధం కూడా నా కోపం కారణంగా కుదరదు అంటావు, అంతే కదా? సరే, కుదరకపోని.
నోరు ముయ్యరా పిచ్చి సన్నాసి. ఒక పక్క చెబుతూనే ఉంటే మళ్ళీ అదే దూకుడు చెప్పేది పూర్తిగా వినకుండా. అమ్మాయి వాళ్ళకి నీ కోపం గురించి నేనేమీ చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళదా మొగదిక్కులేని సంసారం. ఇప్పుడు ఆ ఇంటికి అల్లుడొచ్చినా కొడుకులా చూసుకునే మనసున్న తల్లిరా ఆ పిల్ల తల్లి. అందుకే కాస్త నీ కోపానికి కళ్ళెం వేసి ఆ మూడు ముళ్ళు పడే వరకు ఉన్నావంటే ఆ తర్వాత అన్నీ సర్దుకుంటాయి. అందుకే ఇప్పుడే చెప్తున్నాను, నీ పెళ్ళై ఆ పిల్ల ఈ ఇంట్లో కాలు పెట్టే వరకు నువ్వు కోప్పడ్డావో నా మీద ఒట్టేరా.
అని చెప్పేసి వెళ్ళిపోయింది. నిజానికి అన్నపూర్ణకి దత్తుడంటే చాలా అభిమానం. అతని తల్లి బ్రతుకున్న రోజుల్లో ఈ అన్నపూర్ణ, దత్తుడి తల్లి దుర్గమ్మ ఇద్దరూ ఎంతో స్నేహంగా ఉండేవారు. అందుకే దత్తుడికున్న కోపానికి అతని తల్లిదండ్రుల మరణం తరువాత బంధువులందరూ వదిలేసినా ఈ అన్నపూర్ణ మాత్రం అతన్ని ఒక ఇంటివాణ్ణి చేయాలని ఆరాటపడుతుంది. అలా అన్నపూర్ణ చెప్పిన విధంగా దత్తుడు తన పెళ్ళయ్యే వరకు కోపాన్ని అదుపు చేసుకుని అతి కష్టం మీద అత్తారింటి నుండి భార్యని కాపురానికి తీసుకువచ్చే రోజు,
చూడమ్మా రాణి, ఏ కాపురమైనా ఆడదాని ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. భర్త ఒక మాట అన్నా మనమేమీ చిన్నబుచ్చుకోకూడదు. మగాడన్నాక బయట సవాలక్ష తలకాయ నొప్పులు చూసి ఇల్లు చేరతాడు. అందుకే అక్కడ చికాకులైనా రుసరుసలైనా ఇంటి ఇల్లాలి మీదే తీస్తాడు. కనుక ఎప్పుడైనా అల్లుడుగారు ఒక మాట అన్నా పట్టించుకోకు. అసలు ఇలాంటి ఒక గొప్ప సంబంధం మన బోటివాళ్లకు దొరకడం మన అదృష్టం. అలాంటి ఆ అదృష్టాన్ని పాడుచేసుకోకు.
అని తల్లి కూతురికి అప్పగింతలు చేస్తుంటే దత్తుడు అక్కడికి వచ్చాడు.
అత్తయ్య, ఇవాల్టికి మేం బయలుదేరి ఉన్నట్టా లేనట్టా? అవతల పట్నం పోవాలి. మీరిలా ముచ్చట్లు పెట్టుకుని కూర్చుంటే మేమెళ్ళేసరికి చీకటి పడుతుంది. మళ్ళీ నేను రేపు పని మానుకొని సెలవు పెట్టి ఇంట్లో కూర్చోవాలి.
అయ్యో, ఆలస్యం ఏదీ లేదు బాబూ. వర్షం వచ్చేలోపు మీరు బయలుదేరిపోదురు. అమ్మాయ్, దేవుడి దగ్గర దీపం వెలిగించేసేయమ్మా. అన్నీ సిద్ధంగా ఉంచాను. బాబూ, మరొక్క మాట.
అబ్బా, మళ్ళీ ఏంటత్తయ్యా?
అబ్బే, పెద్ద విషయం ఏం కాదు బాబూ. మీరు వెళ్లేదారిలో మా కులదైవం గుడి ఉంది. వెళుతూ వెళుతూ మీరు అమ్మాయి ఆ అమ్మని దర్శించుకొని ఒక కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోండి.
ఏంటి, ఇప్పటికే ఆలస్యం అయిపోయిందని నేను ఏడుస్తూ ఉంటే మరో ఆలస్యం పెడుతున్నారా నాకు? ఇప్పుడు ఆ కొబ్బరికాయ కొట్టడం అంత అవసరమా?
అవును, అవసరమే బాబూ. అమ్మాయికి చక్కటి సంబంధం వచ్చి కాపురానికి వెళ్ళేటప్పుడు కొత్త జంటతో కొబ్బరికాయ కొట్టిస్తానని మొక్కుకున్నాను. మా అదృష్టం బాగుండి మీరు వచ్చారు. అందుకే.
బాగుందండి. మీ పాటికి మీరు మొక్కులు మొక్కేస్తే నేను సమయం పాడు లేకుండా అవి తీరుస్తా కూర్చోవాలి, అంతేనా? సర్లేండి, ఆ మొక్కేదో తీర్చుకునే పోతానులేండి, తప్పుతుందా?
అంటూ అంత చిన్న విషయానికి తన భర్త తన తల్లి మీద అంతగా కోప్పట్టం రాణికి నచ్చలేదు. కాని అంతకుముందే తల్లి చెప్పిన మాటకి కట్టుబడి భర్త కోపాన్ని పట్టించుకోకుండా అతని వెంట కాపురానికి బయలుదేరింది. అలా ఆ కొత్త జంట ఉదయమనగా అత్తారింట్లో బయలుదేరి పట్నంలో దత్తుడి ఇల్లు చేరేసరికి దాదాపు అర్ధరాత్రి అయింది. అందుకే ఇంట్లోకి వెళ్ళగానే కోపంతో దత్తుడు
ఏళ్ళు రాగానే సరిపోదు మీ అమ్మకి, కాస్తైనా బుద్ధుండాలి. ఎప్పుడనగా ఇంటికి చేరవలసిన వాళ్ళం, ఎప్పుడు చేరామో నువ్వే చూడు.
అదేంటండి అమ్మని పట్టుకుని అలా అంటున్నారు? ఆ గుడి ఈరోజు అంత రద్దీగా ఉంటుందని అమ్మకి తెలీదు. ఎప్పుడూ ఖాళీగానే ఉంటుంది. అందుకే అలా మొక్కి ఉంటుంది.
అంతేలే, కొంపలో కుంపటి ముందు కూర్చుని వండుకోవడం తప్ప కాస్తైనా లోకజ్ఞానం ఉండి చస్తే కదా మీ అమ్మకి ఏం మొక్కాలో ఏం మొక్కకూడదో తెలిసేది. పో, ఆ పెట్టెలవి లోపల తగిలెట్టు. ఇంత ఆలస్యంగా పడుకుని రేపు ఉదయాన్నే లేచిపోవాలి నేను.
అంటూ చాలా అసహనంతో కోపంగా భార్య మీద కేకలు వేసి మెట్టినింట్లో అడుగుపెట్టిన మొదట్రోజే ఆమె కంటతడి పెట్టుకునేలా చేశాడు.
ఇంక అది మొదలు అతనికి ఉన్న కోపానికి భార్య చేసే ప్రతి పనిలోనూ ఏదో ఒక లోపం వెతకటం, ఆ కారణం చేత ఆమెను నోటికొచ్చిన మాటలు అంటం దత్తుడికి అలవాటైపోయింది. భర్త కోపాన్ని, ఆ కోపంలో అనే మాటలని భరిస్తూ తనలో తాను ఏడ్చేది రాణి.
నన్ను క్షమించమ్మా రాణి, ఈ వెధవ నాకు చిన్నప్పటి నుండి తెలుసు. వాళ్ళ అమ్మా నాన్నలు పోయాక వాడి బ్రతుకు తాడు బొంగరం లేకుండా పోతుందనే భయానికి వాడు కోపిష్టివాడు అనే విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టాను. పెళ్లి తర్వాత వాడి కోపం కట్టడవుతుందనుకున్నాను. కాని కట్టుకున్న పెళ్ళాన్ని కనీసం మనిషిలా కూడా చూడకుండా ఇలా విరుచుకు పడిపోతాడనుకోలేదు. ఇంకా జీవితంలో నా ముఖం నీకు చూపించలేనమ్మా.
అంటూ అన్నపూర్ణమ్మ తను చేసిన పనికి పశ్చాత్తాపంతో ఆ ఊరు వదిలి వెళ్ళిపోయింది. కాని దత్తుడి ప్రవర్తన మాత్రం రోజురోజుకు దిగజారిపోతుంది. కట్టుకున్న భార్య ఆడది కావడం వల్ల ఆమెని చాలా చులకన చేసి మాట్లాడేవాడు. పాపం ఆ తల్లి కూతుళ్ళు తమ ఇంటికి వచ్చే అల్లుడే తమకి కొడుకులా దిక్కవుతాడని ఆశపడితే ఇప్పుడు ఆ ఆశ నీరుగారిపోయింది. ఇలా ఉన్న సమయంలో ఒకనాడు ఒక పెద్ద వయసు మనిషి దత్తుడి ఇంట్లోకి చొరవగా వచ్చేశాడు. ఆ సమయంలో దత్తుడి భార్య రాణి మాత్రమే ఇంట్లో ఉంది.
అమ్మాయ్, మా దత్తుడి ఇల్లు ఇదేనేంటి?
అవునండి, ఇది దత్తుడిగారి ఇల్లే. ఇంతకీ మీరెవరు?
<laughs> నేనా? నేనెవరంటే నన్ను నాగన్న అంటారు. నీ భర్త దత్తుడి తల్లి పార్వతమ్మ లేదు, ఆమె గారి పినబాబుగారి పినకొడుకునమ్మా.
మా అత్తగారి పేరు పార్వతి కాదే, ఆవిడ పేరు దుర్గమ్మ కదా.
<laughs> అదేలేమ్మా, పార్వతైతే ఏంటి, దుర్గమ్మైతే ఏంటి, అన్నీ ఆ పరమేశ్వరి నామాలే కదా. అయినా నాకు వయసు మీద పడి కాస్త పేర్లు అవి సరిగ్గా జ్ఞాపకం రాని ఇబ్బంది ఒకటి ఉందిలేమ్మా. అవును, మా దత్తుడు ఎంతసేపట్లో రావచ్చంటావ్?
అంటూ ఆ మాటని దాటివేసి రాణితో మాటలు కలిపాడు. ఆ మాటల్లో మెల్లిమెల్లిగా దత్తుడి తల్లిదండ్రులు, అతని బంధువుల పేర్లు, ఊర్లు అన్నీ తెలివిగా రాబట్టుకోసాగాడు. అక్కడికి రాణికి ఆ నాగన్న మీద అనుమానం ఉంది. కాని ఏ పుట్టలో ఏ పాముందో అన్నట్టు ఒకవేళ అతను నిజంగానే తన భర్త బంధువై ఉంటే ఆయన్ని ఎందుకు మర్యాద చేయలేదని భర్త వచ్చి కోప్పడతాడనే భయానికి ఆమె ఆ నాగన్నని నమ్మాలా వద్దా అనే సందిగ్ధంలో పడింది. ఇంతలో దత్తుడు ఇంటికి రానే వచ్చాడు.
ఏవండీ, వీరెవరో మీ నాగన్న బాబాయంట. మనల్ని కలవడానికి వచ్చారు. మన ఇంట్లో వాళ్ళ పేర్లు అవి.
ఆ ఆపింకా, మా బాబాయ్ అని చెప్పావు కదా, ఇంకా మిగిలిన విషయాలు నేను మాట్లాడుకుంటాను. మధ్యలో నీ పరిచయాలేమీ అక్కర్లేదు నాకు. నువ్వు లోపలికి పోయి మా ఇద్దరికి తాగడానికి ఏమైనా తీసుకొనిరా. రండి బాబాయ్, అలా చావిట్లో కూర్చొని మాట్లాడుకుందాం.
అంటూ ఆ వచ్చినవాడు ఎవరో తనక్కూడా తెలియకపోయినా తన భార్య ఏదో చెప్పాలనుకుంటుంటే ఆ మాట కూడా వినకుండా నాగన్న చూపిస్తున్న అతి అభిమానానికి పొంగిపోతూ అతని పొగడ్తలకి పరవశించిపోతున్నాడు. మరోవైపు రాణితో సంభాషణలలో రాబట్టిన బంధుత్వాల వివరాలన్నీ దత్తుడికి చెబుతూ తను వాళ్ల బంధువునేనని దత్తుణ్ణి నమ్మించసాగాడు.
ఏంటి ఈ మనిషి? నిజంగానే ఈయన తరపు బంధువులాగా లేడే. నేనిచ్చిన వివరాలన్నీ ఆయనతో చెప్పి బంధుత్వాలు కలిపేస్తున్నాడు. ఆయన్ని పక్కకు పిలిచి ఇతగాడి సంగతేంటో తేల్చాలి.
అని భర్త దగ్గరకు వెళ్ళి
ఏవండి, ఒకసారి ఇలా లోపలికి రండి. ఒక చిన్న విషయం చెప్పాలి. చాలా ముఖ్యమైన విషయం.
ఇక్కడ మేము అంతకన్నా ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుంటుంటే నీ దగ్గర వినాల్సిన చచ్చు విషయాలు ఏమున్నాయంట పక్కనకొచ్చి వినడానికి. వెళ్ళు, ఆ విషయం ఏదైనా తర్వాత మాట్లాడుకుందాం. ముందు నాకు అలాగే మా బాబాయ్కి రాత్రి భోజనానికి ఏర్పాట్లు చెయ్యి.
అంటూ ఆ బయటి వ్యక్తి ముందే భార్య మాటని తీసిపడేసినట్టు మాట్లాడేసరికి రాణి ముఖం మార్చుకుని లోపలికి వెళ్ళింది. అలా ఆ రాత్రికి అందరూ భోజనాలు కానిచ్చుకున్నాక ఆ మగవారిద్దరూ లోపల గదిలో పడుకున్నారు. రాణి వంటగదిలో పడుకుంది. అర్ధరాత్రి సమయం దాటిన తర్వాత ఒక్కసారిగా దత్తుడి కేక వినిపించింది. అంతే, ఉలిక్కిపడి లేచి రాణి భర్త ఉన్న గదిలోకి వెళ్లి చూడగా
ఏమే దున్నపోతా సోయలేకుండా పడుకున్నావా? యువతల బంధువని వచ్చినోడు పెద్ద దొంగలా ఉన్నాడు. ఇక్కడ చూడు, ఇంట్లో ఉన్న బంగారంతో పాటు నిన్న తెచ్చిపెట్టిన నా జీతం డబ్బులు కూడా దోచుకుపోయాడే. అసలు ఇంటికొచ్చినోడు బంధువో దొంగో కనిపెట్టుకుని ఉండాల్సిన తెలివి లేదా నీకు? అసలు నీలాంటి దాన్ని కట్టుకున్నందుకు నాకు బుద్ధి లేదే.
ఇంక చాలా ఆపండి. పెళ్ళైన దగ్గర నుండి చూస్తున్నాను, ప్రతిదానికి కోప్పడ్డం, ప్రతి విషయాన్ని సాగదీసి నాది మా అమ్మది తప్పన్నట్టు చూపించడం. అసలు మీరు ఇంత కోపిష్టి అని తెలుసుంటే మిమ్మల్ని చేసుకునేదాన్నే కాదు. అక్కడికి మా అమ్మ మాట విని మీరు ఎన్ని మాటలంటున్నా దిగమింగుకుంటూ వస్తుంటే కనీసం నన్ను మనిషిలాగా కూడా లక్ష్యపెట్టడం మానేశారు.
ఏంటే నోరులేస్తుంది? ఆ? చేసిన దానికి సిగ్గుపడడం మానేసి ఎదురు సమాధానం చెబుతున్నావా? ఎదురు సమాధానం.
నేనెందుకండి సిగ్గుపడాలి? మీరు సిగ్గుపడాలి, కట్టుకున్న భార్యను బానిసలా చూస్తున్నందుకు. దానికి కనీసం మాట్లాడే అవకాశం కూడా ఇవ్వనందుకు మీరు కదా సిగ్గుపడాలి. అయినా ఆ వచ్చినవాడి మీద నాకు అనుమానం ఉండబట్టే ఒకసారి పక్కకు రండి అని పిలిస్తే నన్ను అతగాడి ముందే హీనంగా మాట్లాడి పొమ్మన్నారు. అసలు ఆ వచ్చినవాడికి కనీసం మీ అమ్మా నాన్న పేర్లు కూడా సరిగా తెలీదు.
నా మాటల్లో అన్ని వివరాలు లాక్కుని అవే వివరాలు మీకు చెప్పి మీతో బంధుత్వం కలిపాడు. ఇంత జరుగుతున్నా నేను నోరు ఎందుకు మెదపలేదో తెలుసా మీకు? మీరు అనే పదునైన మాటలకి భయపడి. అసలు ఏ ఆడదైనా అనుమానపు మొగుడుతో అయినా కాపురం చేస్తుంది, అసమర్థుడైన మొగుడుతోనైనా కాపురం చేస్తుంది. కాని మీలాగా భార్యంటే బానిసన్నట్టు చులకన చేసేవాడితో ఏ భార్యా కాపురం చేయదండి.
అంటూ ఇన్నాళ్లు తన మనసులో దాచుకున్న మాటలన్నీ బయట పెడుతుంటే అప్పుడు తెలిసింది దత్తుడికి, ఇంతకాలం తనలో ఉన్న లోపం ఒక్క తన కోపమే కాదు, ఎదుటివాళ్లని చులకన చేసి చూసే ఒక మాయరోగం కూడా ఉందని. ఆ అలవాటు ఉండబట్టే అందరి మీద త్వరగా కోపం రావటం, చికాకు, అసహనం ఉండటం అని అర్థమైంది. అందుకే తన తప్పును తెలుసుకుని ఇంట్లో జరిగిన దొంగతనానికి తన అవివేకమే కారణం కనుక తేలుకుట్టిన దొంగలా ఉండిపోయాడు. అంతేకాదు, ఆ తర్వాత రోజు నుండి తన భార్యతో ఎంతో వినమ్రతతో నడుచుకోసాగాడు. అలా వారం గడిచిన తర్వాత ఒక చిన్న పిల్ల తన చేతిలో ఒక మూటతో దత్తుడి దంపతుల దగ్గరికి వచ్చింది.
దత్తుడు అంటే మీరే కదా? ఇవిగో, ఇవి మీకిమ్మని ఒక తాతయ్య ఇచ్చాడు.
అని ఆ మూటని దత్తుడి చేతిలో ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఆ మూట ఏంటా అని తెరిచి చూడగా అందులో తన ఇంట్లో పోయాయి అనుకున్న నగలు, డబ్బు అన్నీ ఉన్నాయి. వాటితో పాటు ఒక ఉత్తరం కూడా ఉంది. ఆ ఉత్తరం ఏంటా అని తెరిచి చదువుతూ
ఏం బాబు, మీ ఇంట్లో నేను దొంగలించిన సొమ్ములు ఇప్పుడు ఎలా వచ్చాయనుకుంటున్నావా? నేనే పంపుతున్నాను బాబు. నేను నీ ఇంటికి వచ్చి దొంగతనం చేసింది ఎందుకో తెలుసా? నీ భార్య పట్ల, నీ బ్రతుకుకు తోడుగా నిన్నే నమ్ముకుని వచ్చిన నీ ఇల్లాలి పట్ల నువ్వు ప్రవర్తించే తీరు చూసి నీలో ఒక మార్పు తేవటం కోసం, నీ భార్య మనసులో ఇన్నాళ్ళు దాచుకున్న ఆవేదన నీకు తెలియపరచడం కోసం నేనే కావాలని మీ ఇంటికి వచ్చాను. ఇంతకీ నేనెవరనుకుంటున్నావా? నిన్ను ఇంతకాలం అభిమానంతో చూస్తూ నీకు పెళ్లి చేసిన అన్నపూర్ణమ్మకి తోడబుట్టిన అన్నని బాబు. నేను చేసిన ఈ పని వల్ల నీలో నిజంగా మార్పు వచ్చిందనుకుంటే ఊరు చివర ఉంటాను, వచ్చి కలువు
అని ఉత్తరం చదవటం ముగించి ఊరి చివర దత్తుడి కోసం ఎదుర్చూస్తున్న నాగన్న దగ్గరకు వెళ్ళాడు.
మీరు నా కళ్ళు తెరిపించారండి. అన్నపూర్ణమ్మ పిన్ని నాకు ఒక చక్కటి జీవితాన్ని, జీవిత భాగస్వామిని ఇవ్వాలని ఎంతో ఆరాటపడింది. కానీ తను ఇచ్చిన అదృష్టాన్ని నేను కాలదన్నుకునే స్థితికి వచ్చాను. మీరు కనుక మొన్న ఆ దొంగతనం చేసి ఉండకపోతే నాలో ఈ పరివర్తన వచ్చి ఉండేది కాదు. నా కోపానికి కారణం నాలో పెరిగిన అహంకారం, ఎదుటి వారిని చులకన చేసి చూసే మనస్తత్వమని ఆత్మపరిశీలన చేసుకుని ఇప్పుడు తెలుసుకున్నాను.
<laughs> నువ్వే కాదు బాబూ, నీలా మన మగవాళ్ళందరం ఇంటి ఇల్లాలిని చాలా చులకన చేస్తుంటాం. అంతెందుకు, నేను కూడా నీలాగే అయిన దానికి కానిదానికి నా ఇంటి ఇల్లాలి మీద విరుచుకుపడేవాడిని. కాని తను నన్ను వదిలిపోయాకే తెలిసింది నాకు తన విలువ. ఒక్క విషయం చెప్పనా బాబు, మన పక్కన ఇల్లాలు ఉన్నంత కాలమే మగవాడికి అహం చలామణి అయ్యేది, వాడి కోపాలు తాపాలు నిలబడేది. అదే ఇల్లాలు మన జీవితంలో నుండి వెళ్ళిపోతే మనకి సమాజంలో విలువ కూడా ఉండదు. నిజమేనండి, చక్కటి అనుకూలవతి నాకు దొరికితే ఆమె సహనాన్ని నేను చేతగానితనంగా చూశాను. ఇక నాలో మార్పు వచ్చిందండి. కోపమనే కారణాన్ని వాడుకుని ఇకపై నా ఇంటి మనిషినే కాదు, ఏ మనిషిని నేను బాధ పెట్టను. ఇది నాలో కలిగిన పరిపూర్ణమైన పరివర్తనతో పాటు నేను మా అన్నపూర్ణ పిన్నికిస్తున్న మాట అని మా పిన్నికి చెప్పండి. తనని ఒకసారి చూడాలనుకుంటున్నానని చెప్పండి.
అనేసి అక్కడ్నుండి ఇంటికి వచ్చి తన అహాన్ని పక్కకు పెట్టి ఇంతకాలం అతని మాటలతో బాధించిన తన భార్యకి క్షమాపణ చెప్పాడు. ఆ తరువాత నుండి అతను కోపాన్ని ఆనందాన్ని అన్నీ సరితూకం చూస్తూ తనకి అదృష్టంగా వచ్చిన ఇల్లాలితో సుఖంగా జీవించసాగాడు.